Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న శారీస్ తెచ్చేసాను అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. మొత్తం శారీస్ అనేవి చూపించేస్తాను, ఫ్యాబ్రిక్ ఏంటి, కాస్ట్ ఎంత అన్నీ చూపించేస్తాను అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ శారీతో స్టార్ట్ చేద్దాము. సో ఇది అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఇవన్నీ ట్రెండింగ్ శారీస్ కాబట్టి గోల్డ్ కలర్ది. సో ఎంత బాగా షైన్ అవుతుందో చూడండి, అలా టూ షేడ్స్లో అనిపిస్తుంది, కొంచెం గ్రీన్ అండ్ గోల్డ్. అండ్ ఎండ్లో వచ్చేసరికి చూడండి ఇలా బీడ్స్ స్టోన్స్ మొత్తం ఇలా స్టిచ్ చేశారనమాట. సో మీకు దగ్గర నుంచి చూపిస్తాను నేను, చూడండి ఎంత బాగా స్టిచ్ చేశారో. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలాగే వచ్చేసింది. ఇది అయితే చిఫాన్ క్లాత్ అనమాట. నాకు కాస్ట్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ పడింది. మీరు చూస్తే బ్లౌజ్ పీస్ కూడా సేమ్ కలర్ వస్తుంది. సో ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చాడు అనమాట ఈ లేస్ అనేది. సో బీడ్స్ స్టోన్స్తో మొత్తము. సో ఇదంతా బ్లౌజ్ పీస్ మీరు చూస్తే. అండ్ శారీ వచ్చేసి ఇక్కడ నుంచి శారీ స్టార్ట్ అవుతుంది. సో రెండు సేమ్ అని చెప్పాను కదా, డిఫరెన్స్ ఏం లేదు కదా. బ్లౌజ్ పీస్ ఇది సేమ్ వస్తుంది, కానీ షైన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు గోల్డ్ షైన్ అనేది చాలా ట్రెండ్ అయిపోతుంది. ఇదిగోండి, సో ఇలా వచ్చిందనమాట. చూడండి మొత్తం ఓవరాల్ శారీ మొత్తం ఇంకింతే వచ్చేసింది. సో ఇదనమాట. చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో ఈ గోల్డ్ అనేది. సో స్పెషల్ లుక్ వస్తుంది అనమాట, యూనిక్ లుక్ వస్తుంది. ఇది మాత్రం వేర్ చేస్తే మీరు సింపుల్గా మంచి హైలైట్ లుక్ వస్తుంది. అండ్ ఇది బడ్జెట్లో కూడా వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేసింది నాకైతే. సో కాస్ట్ చేంజ్ అవ్వచ్చు, కాస్ట్ చేంజ్ అవ్వకముందు అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే కొనేసుకోండి. ఇది వచ్చేసి శారీ పళ్ళు అనమాట. ఇలా వచ్చింది శారీ పళ్ళు అయితే. సో ఇప్పుడు దీన్ని మేము వేర్ చేసి మీకు ఎలా ఉందో చూపించేస్తాను. సో ఇదైతే కొంచెం మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటే పేరప్ చేశాను నేను. సో ఇది ప్లీట్స్ పెట్టే కంటే సింగిల్ లేయర్ వేస్తేనే చాలా బాగుంది లుక్. అండ్ కలర్ అయితే చాలా బాగుంది, టూ షేడ్స్ కాంబినేషన్ వస్తుంది. కడుతుంటే కూడా తెలుస్తుంది నాకు. చూడండి ఇక్కడ గ్రీనిష్ షేడ్ వస్తుంది, ఇక్కడ గోల్డ్ షేడ్ వస్తుంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ శారీ చూసేద్దాం. ఇది అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న జిమ్మిచూ శారీ అనమాట. ఇందులో వచ్చేసి బేబీ పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. నేనైతే బ్లాక్ కలర్ తీసుకున్నాను. సో బ్లాక్ మీద సిల్వర్గా డిజైన్ వచ్చిందనమాట. ఇవన్నీ సీక్వెన్సెస్తో స్టిచ్ చేశారు. కాస్ట్ వచ్చేసి నాకు సెవెన్ ఎయిటీ రూపీస్ పడింది. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది శారీ. ఇక్కడ చూడండి ఇలా కట్ వర్క్ ఇచ్చాడనమాట మొత్తము. ఇందులో మొత్తం ఓవరాల్ డిజైన్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసాడు. ఇవన్నీ సీక్వెన్సెస్తో స్టిచ్ చేశారు. సో ఇదనమాట.
ఇలా ఫ్లవర్ స్టిచ్ చేశారు సీక్వెన్సెస్తో, వైట్ సీక్వెన్సెస్తో. సో ఎవ్రీ సీక్వెన్స్ మీద అయితే స్టిచ్ అయితే పడింది. సో ఇదైతే ఈజీగా ఊడిపోవు. ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మి చూ మీకు తెలిసే ఉంటుంది, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదైతే బ్లౌజ్ పీస్ చూడండి, బటర్ఫ్లైస్లో మొత్తం ఇలా ఇచ్చేసారు డిజైన్. సో ఆ ఫ్లవర్స్లో మ్యాచ్ అయ్యేలాగా ఇలా ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది చూడండి. ఇది అనమాట బ్లౌజ్ పీస్ వచ్చేసి. అండ్ రిమైనింగ్ శారీ ఇక్కడ ఫస్ట్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారు. సో ఇదనమాట ఫస్ట్ ప్లెయిన్ వచ్చేసింది. సో ఇది లోపల ఉంటుంది కాబట్టి కనిపించదు. అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది పైన, సో మనం కడతాం కదా, సో ఇక్కడ వచ్చేసి ఇది కింద అనమాట. సో కింద వరకే డిజైన్ ఇచ్చారు. సో పైన సో పైన అయితే ప్లెయిన్ ఇచ్చేసారు, కింద ఇలా డిజైన్ ఇచ్చారు. సో ఓవరాల్ ఇలా వచ్చింది. సో కొంత ఇలా వచ్చిందని చెప్పాను కదా. సో రిమైనింగ్ ఇదన్నమాట పళ్ళు అంటాం కదా. సో పళ్ళు వచ్చేసి మొత్తం ఓవరాల్ డిజైన్ ఇచ్చేసారు మొత్తం ఇలాగే, ఇంకా అప్ అండ్ డౌన్ మొత్తం ఇచ్చేసారు ఈ డిజైన్ వచ్చేసి. సో మీకు ఆల్రెడీ నేను ఫ్లవర్ దగ్గర నుంచి చూపించాను ఇదన్నమాట. మీరు చూస్తే ఇక్కడ కూడా కట్ వర్క్ ఇచ్చాడు పైన. సో ఇక్కడ ఎండ్లో కూడా కట్ వర్క్ ఇచ్చాడు అండ్ కింద కూడా ఇలా కట్ వర్క్ ఇచ్చేసాడు. సో ఇదైతే చాలా బాగుంది. సో ఇదన్నమాట మొత్తం. సో ఇప్పుడు నేను ఇది కూడా వేర్ చేసి మీకు ఎలా ఉందో చూపించేస్తాను. ఇది అయితే సింగిల్ లేయర్ మీద బాగుంది, యాజ్ వెల్ యాజ్ ప్లీట్స్ మీద కూడా బాగుంది. సో ఇది అయితే చాలా సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉంది వేర్ చేయడానికి అయితే. సో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ పని ఉన్నప్పుడు ఇలాంటివి వేర్ చేస్తే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు మన నెక్స్ట్ శారీ అనమాట. సో ఇది చిఫాను. సో మీరు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, చాలా హైలైట్ అవుతుంది ఇప్పుడు ఈ శారీ అయితే. సో ఎల్లో అండ్ వైలెట్ కాంబినేషన్లో వచ్చింది ఇది. నాకు కాస్ట్ వచ్చేసి ఎయిట్ ట్వంటీ రూపీస్ పడింది అనమాట. అండ్ ఇవి చిఫాన్ అనమాట ఇది. ఇప్పుడు ఇది చూడండి, నేను స్టార్టింగ్ చూపించాను కదా ఒక శారీ, సో అలాగే షైనీగా ఉంది. సో గోల్డెన్ శారీ చూపించాను కదా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. మీకు ఫస్ట్ అయితే బ్లౌజ్ పీస్ చూపిస్తాను నేను. ఇదనమాట బ్లౌజ్ పీస్. చూడండి ఎంత బాగా ఇచ్చారు నిజంగానే. కలర్ కాంబినేషన్ చాలా హైలైట్గా చాలా బాగుంది. అండ్ ఇదనమాట బ్లౌజ్ పీస్. సో ఇవన్నీ మడత పెట్టి ఉంచేసరికి ఎక్కడికక్కడ స్టోన్స్ కతికేసాయి అనమాట థ్రెడ్స్. ఫస్ట్ అయితే ఇక్కడ ఎండ్స్లో ఇలా కట్ వర్క్ వచ్చింది మొత్తము.
సో ఇలా కట్ వర్క్ ఇచ్చారనమాట. ఎంత హైలైట్గా ఉందో ఇదైతే. రిమైనింగ్ మొత్తము ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసారు చూడండి, ఎంత బాగా ఇచ్చారు. సో ఇవి అయితే దగ్గర నుంచి చూపిస్తాను. So gold threads and as well as ఈ పర్ల్స్తో యూజ్ చేస్తారనమాట ఇది. అండ్ శారీ విషయానికి వస్తే చూడండి శారీ. సో ఇక్కడైతే షైన్ వచ్చేసింది మొత్తము. మీకు షైన్ కనిపిస్తుందో లేదో చూడండి, షైన్ అయితే నాకు ఇక్కడ తెలుస్తుంది, ఇలా వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. సో ఇది టాప్ వచ్చేసి, ఇది బాటమ్. సో ఇక్కడ నుంచి చూపిస్తాను, ఇక్కడ బాటమ్ నుంచి స్టార్ట్ అయిందనమాట ఇలా డిజైన్. సో సేమ్ బ్లౌజ్కి అయితే ఎలా ఇచ్చారో అలాగే వచ్చింది డిజైన్ కూడా మొత్తము. అండ్ ఇలా వచ్చిన తర్వాత రిమైనింగ్ మొత్తము ఇది పళ్ళు అనమాట. సో ఇప్పుడు పళ్ళు చూపిస్తాను నేను. పళ్ళు అయితే ఓవరాల్ డిజైన్ వచ్చేసింది చూడండి. ఇటు సైడ్ కూడా ఇచ్చేసారు కట్ వర్క్, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూడండి కట్ వర్క్ ఇటు సైడ్ కూడా ఇచ్చేసారు. సో మొత్తం ఇలా వచ్చేసింది అనమాట డిజైన్, ఫ్లవర్స్ ఓవరాల్ ఇలా ఇచ్చేసారు. సో ఇది క్లాత్ కూడా చిఫానా సాఫ్ట్గానే ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. సో ఇది వేర్ చేసి మీకు ఎలా ఉందో చూపించేస్తాను. శారీ అయితే నిజంగా బ్లౌజ్ వల్లే లుక్ వచ్చింది, లేకపోతే అంత లుక్ లేదు. సో జస్ట్ డ్రాప్ చేసి చూసాను అనమాట నేను. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట ఇది. సో ఇది కొంచెం చూడ్డానికి జిమ్మి చూలానే ఉంటుంది. సో ఈ కలర్ అయితే కొంచెం హైలైట్ అయిందనమాట. ఇది వచ్చేసి నాకు సిక్స్ ట్వంటీ రూపీస్ పడింది. చూడండి ఎంత బాగుందో. సో బ్లౌజ్ పీస్ బాగుంది దీనికి. సో బ్లౌజ్ పీస్ చాలా బాగుంది. అండ్ ఈ కలర్ వల్ల బ్లౌజ్ పీస్ లుక్ వస్తుంది చూడండి. చూడండి ఇది అనమాట బ్లౌజ్ పీస్కి కట్ వర్క్ లేస్ ఇచ్చారు ఇలాగా. అండ్ రిమైనింగ్ ఓవరాల్ శారీ మొత్తము ఇలా ప్లెయిన్ వచ్చేసింది. సో ఇలా ప్లెయిన్ శారీకి ఇలా కట్ వర్క్ ఇచ్చారనమాట. ఓవరాల్ మొత్తం అలాగే వచ్చేసింది. సో మీకు నేను జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలాగే ప్లెయిన్ వచ్చేసింది. సో ఇటు సైడ్ వచ్చేసి సో ఇక్కడ పళ్ళు దగ్గర ఏం చేశారు అంటే టూ సైడ్స్ లేస్ ఇచ్చారనమాట ఇది. సో ఇది చూడండి, ఇలా టూ సైడ్స్ లేస్ ఇచ్చారు మొత్తము. సో ఇదన్నమాట ఓవరాల్ శారీ అయితే. So simple and grand look వస్తుంది. అండ్ ఇక్కడ పళ్ళు దగ్గర ఇవి ఇచ్చారు చూడండి హ్యాంగింగ్స్. సో లేస్ అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇది ఇలా వచ్చిందనమాట. పర్పుల్ కలర్ వల్ల కొంచెం హైలైట్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఇది వేర్ చేసి మీకు ఇలా ఉందో చూపించేస్తాను.
సో వీటికైతే నా దగ్గర మ్యాచింగ్ బ్లౌజెస్ లేదనమాట. సో శారీ ఇలా పెట్టిన షాప్స్లో పెడతారు కదా, సో అలా చేశాను. కానీ సో ఇది పెడితే చాలా లుక్ వస్తుంది ఈ కలర్ అయితే బ్లౌజ్. అండ్ ఆ బ్లౌజ్ అయితే లేదని ఇలా పేరప్ చేశాను. ఇప్పుడు మనం నెక్స్ట్ శారీ చూసేద్దాము. ఇది ఆర్గెన్జా అనమాట. సో అన్నీ ఇలాంటి స్టోన్ శారీస్ ఏం చూస్తాము అన్నట్టు సో ఇది తీసుకున్నాను. ఇది ఏంటంటే కొంచెము పట్టు టైప్ బోర్డర్ వచ్చిందనమాట. కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. మీకు చూపిస్తాను నేను ఇది ఇప్పుడు. సో ఫస్ట్ అయితే బ్లౌజ్ పీస్ నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఇదనమాట, ఇది బ్లౌజ్ పీస్ దీనికి. సో ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. ఇలా వచ్చింది మొత్తం బ్లౌజ్ పీస్ అంతా గోల్డ్ డిజైన్తో. అండ్ శారీలోకి వస్తే శారీ ఆర్గన్జా అని చెప్పాను కదా. సో ఇది రెడ్ బోర్డర్ అనమాట. సో ఇది లాంగ్ బోర్డర్, ఇది కింద వస్తుంది బాటమ్, ఇది టాప్లో వస్తుంది. సో మొత్తం ఇలా డిజైన్ ఇచ్చారు లైన్ లైన్స్గా, మీకు కనిపిస్తుందా అనుకుంటా. సో దానిలో ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. సో మొత్తం ఇలా వచ్చిన తర్వాత ఇది మొత్తం ఇలా ఇచ్చేసిన తర్వాత అండ్ పళ్ళు పార్ట్ దగ్గరకు వచ్చేసరికి స్టోన్ స్టిచ్ చేశారు. సో మీకు చూపిస్తాను, ఇదిగోండి ఈ స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా స్టోన్స్ స్టిచ్ చేశారు మొత్తం. సో కొంచెము కుర్చీల దగ్గర అలా ఇలా స్టోన్స్ వచ్చేసాయి అనమాట. అండ్ పళ్ళు పార్ట్ దగ్గరకు వచ్చేసరికి మొత్తము టాప్ టు బాటమ్ స్టిచ్ చేశారు. సో కనిపిస్తుంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మొత్తము స్టోన్సే. సో ఇది పళ్ళు పార్ట్ వచ్చేసి, అండ్ రిమైనింగ్ మొత్తము ఇలా స్టోన్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూడండి ఈ పళ్ళు పార్ట్, సో ఈ పళ్ళు పార్ట్లో చూడండి స్టోన్స్ ఎంత గ్రాండ్గా స్టిచ్ చేశారో, చాలా అయితే స్టోన్స్ వచ్చేసాయి దీనికి. సో సో దీనికి కూడా నా దగ్గర మ్యాచింగ్ బ్లౌజ్ లేదు. నాకేమనిపిస్తుంది అంటే ఆ వేరే బ్లౌజెస్ వేసి వీటికి ఉన్న బ్యూటీనెస్ కూడా పోగొడుతున్నాను అనిపిస్తుంది. సో అందుకే నేను మ్యాచింగ్ బ్లౌజ్ లేని ఇంకా వేర్ చేయొద్దు అనుకుంటున్నాను. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇది చాలా వైరల్ అవుతుంది ఇప్పుడైతే స్టోన్స్ వచ్చేసి. ఇది జిమ్మిచూ శారీ. మీకు నేను స్టార్టింగ్ ఒక శారీ చూపించాను, ఇలాగే ఇచ్చారు సేమ్ లేసు, కానీ అది గోల్డ్ కదా, ఇది సిల్ ఇది సిల్వర్స్తో ఇచ్చారు చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇది ఇలా వచ్చిందనమాట. చాలా అంటే చాలా షైన్ అవుతుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. అండ్ ఇది నాకు కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, baby pink, baby green, violet. So జిమ్మిచూలో వచ్చేసి కొంచెం లైట్ కలర్స్లో వస్తుంది, మరీ బ్రైట్ వస్తే ఇందులో అస్సలు బాగోదు, ఎందుకంటే స్టోన్స్ వస్తున్నాయి కాబట్టి. సో ఇదన్నమాట. అండ్ ఇందులో బ్లౌజ్ పీస్ వచ్చేసి సేమ్ ఇదే కలర్ అనమాట బ్లౌజ్ పీస్ కూడా. సో ఇది బ్లౌజ్ పీస్ ఇదన్నమాట, ఇలా స్టోన్ వర్క్ ఇచ్చేసాడు. సో ఇది బ్లౌజ్ పీస్. అండ్ ఇదన్నమాట.
సో కట్టు చెంగు అంటారు కదా, సో ఇదన్నమాట స్టార్టింగ్ వచ్చేసి శారీ స్టార్టింగ్. సో ఇవన్నీ స్టోన్స్ ఇలా చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను స్టోన్స్ ఇలా అన్నమాట. అండ్ మీరు చూస్తుంటే మీకు క్లాత్ షైన్ అయినట్టు అనిపిస్తుందేమో లైట్ వల్ల. సో ఇదంతా స్టోన్స్ షైన్ అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఇచ్చేసారు, టాప్ పార్ట్లో ఏమి ఇవ్వలేదు. సో కొంత దూరం వరకు సేమ్ ఇట్లాగే ఇచ్చేసారు, lace stones lace stones. So నేను శారీ మ్యాచింగ్ బ్లౌజ్ లేకపోయినా సో కడితే మీకు తెలుస్తుంది అని చెప్పి నేను కట్టాను అనమాట కొన్ని శారీస్. కానీ బ్లౌజ్ లేకపోవడం వల్ల అవి లుక్కే పాడైపోతున్నాయి. సో అందుకే వద్దని చెప్పేసి ఆగిపోయాను. సో ఇది చూడండి, ఓవరాల్ స్టోన్స్ ఇచ్చేసారు ఇక్కడ నుంచి. సో ఇటు సైడ్ కూడా లేస్ ఇచ్చాడు అనమాట. అండ్ ఇటు side lace, two sides lace, మొత్తం స్టోన్స్. సో ఇలా వచ్చాయి స్టోన్స్. సో ఇది చూడండి, సో ఇది అన్నమాట. సో ఇది అన్నమాట పళ్ళు పాట వచ్చేసి. పళ్ళు పాట చూడండి మొత్తం ఇలా వచ్చేసింది అనమాట లేసెస్. సో ఫోర్ సైడ్స్ మొత్తం ఇలా లేస్ ఇచ్చాడు. ఇది పళ్ళు పాటు, ఇలా ఓవరాల్ స్టోన్స్ వచ్చేసాయి. అంటే నేను మీకు ఇమేజెస్ కూడా యాడ్ చేస్తాను కదా పక్కన, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇదన్నమాట ఈ శారీ. ఇప్పుడు వచ్చేసి మన నెక్స్ట్ శారీ అనమాట. ఇది అయితే మామూలుగా లేదు, కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్ పడింది, సిల్క్ బ్లెండ్ అనమాట. ఇది ఇప్పుడు చూపించాను కదా స్టోన్స్ది, సేమ్ అలాంటిదే థిక్ పింక్ కలర్లో వచ్చింది. ఈ అదైతే జిమ్మిచూ, ఇది సిల్క్ బ్లెండ్. సో ఓపెన్ చేసేస్తాను నేను అయితే. సో దీనికి కూడా సేమ్ సిల్వర్ లేస్ వేసారు. సో ఇది ఏమైంది అంటే, సో ఇది టూ సైడ్స్ వచ్చిందనమాట. ఇది చూడండి, సో ఇలా ఇలా వచ్చింది. ఇది వచ్చేసి ట్రయాంగిల్ షేప్ అనమాట లేసు. రిమైనింగ్ డిజైన్ మొత్తం సేమ్గానే, అంటే కొంచెం డిఫరెన్స్ ఉంది. సో ఈ మధ్యలో స్టోన్స్ స్టిచ్ చేయడము, గ్లిటర్స్ వేయడం జరిగింది. సో ఇది ఓన్లీ బీచ్తో స్టిచ్ చేశారు. ఇదే అన్నమాట స్టార్టింగ్. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట మీకు చూపిస్తుంది నేను ఇప్పుడు. సో దీని మీద మీకు ఇంకా స్టోన్స్ బాగా కనిపిస్తున్నట్టున్నాయి దానికంటే కూడా. సో ఇది పళ్ళు పాట మొత్తము. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇదన్నమాట. మీరు చూస్తున్నట్టయితే నేను కొంచెం ఇలా గట్టిగానే లాగుతున్నాను థ్రెడ్స్ అట్లాంటివి వచ్చినప్పుడు. సో స్ట్రాంగ్గానే ఉన్నాయి, పాడేం అవ్వట్లేదు. జస్ట్ అవి మడత పెట్టి అలా ఫోల్డ్ చేసి ఉండడం వల్ల అలా వచ్చేసాయి అనమాట. సో పళ్ళు పాట తర్వాత రిమైనింగ్ ఇది అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే లైన్స్ లైన్స్గా డిజైన్ వచ్చింది చూడండి, ఇలా వచ్చింది అనమాట లైన్స్ లైన్స్గా డిజైన్. సో ఇలా వచ్చింది మొత్తము. సో ప్లెయిన్ వచ్చేయకుండా అలా డిజైన్ ఇచ్చారు. అండ్ ఇందులో వచ్చేసి కొంచెము షైన్ వచ్చేలాగా థ్రెడ్తో డిజైన్ చేశారు ఇందులో చూడండి. సో ప్లెయిన్ ఇవ్వకుండా మొత్తం రిమైనింగ్ అలా ఇచ్చేసారు. సో మేబీ దీనికి ఈ వర్క్కి కొంచెం కాస్ట్లీ ఉండొచ్చు శారీ. సో ఇదనమాట.
మొత్తము ఇలా వచ్చేసింది. సో ఇది ఇన్సైడ్ వస్తుంది కదా, ఇదంతా ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు డిజైన్తో. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి ఇందులో బ్లౌజ్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. బ్లౌజ్ అయితే మామూలుగా రాలేదు. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. సో హ్యాండ్స్ ఇలా వస్తుంది. సో హ్యాండ్స్ ఇలా వస్తుంది అనమాట. ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో చూడండి. అండ్ రిమైనింగ్ చూడండి మొత్తము ఈ హ్యాండ్స్ ఇలా ఇచ్చేసి రిమైనింగ్ మొత్తం ఇలా ఇచ్చేసారు సీక్వెన్సెస్. ఇది బిగ్ సీక్వెన్స్, ఇది చూడండి ఇలా వచ్చాయి బిగ్ సీక్వెన్సెస్ తోటి ఇచ్చేసారు. ఇలా ఉంది. ఈ శారీ కట్టుకోకపోయినా జస్ట్ ఇలా వేసి చూపిస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది కదా, ఇది శారీ ఇది బ్లౌజ్ అని చెప్పి. సో అది చూపిస్తాను ఒక నిమిషము. సో ఇదన్నమాట లుక్ అయితే. కొంచెం ఇది స్టిచ్ అయింది కాబట్టి దానికి ఇబ్బందిగానే ఉంటుంది. సో డ్రాపింగ్ కదా, కానీ లుక్ అయితే ఓకే బాగానే ఉంది. సో సింగిల్ ప్లీట్స్తో వేస్తే ఇలా ఉంటుంది, ప్లీట్స్ అన్ని వేస్తే ఇలా ఉంటుంది శారీ. సింగిల్ ప్లీట్ పెడితే ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది లుక్ అయితే. అండ్ ఇప్పుడు ఆర్గంజా శారీ చూపించాను కదా మీకు, అది కూడా చూపిస్తాను. ఇదన్నమాట ఆర్గంజా శారీ అయితే. సో ఇలా వచ్చింది సింగిల్ ప్లీట్స్తో. సో ఇలా ఉంటుంది అనమాట శారీ. సో ఓవరాల్ లుక్ అయితే బాగుంది. ఇదనమాట నెక్స్ట్ శారీ, ఫుల్ పట్టు వచ్చింది. సో నేనైతే అంటే పట్టు టైప్ ఉన్న కొన్ని శారీస్ వీడియో చేద్దామని చూస్తున్నాను. సో అవి దారిలోనే ఆగిపోవడం వల్ల సో ఇది ఒకటి సపరేట్గా వచ్చిందనమాట, అందుకే దీన్ని ఒకదాన్ని చూపించాల్సి వస్తుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇదనమాట బ్లౌజ్ పీసు బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇది పళ్ళు బోర్డర్ అనమాట. రిమైనింగ్ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేసింది. అండ్ శారీ విషయానికి వస్తే చూడండి చూడండి ఎంత బాగా వచ్చిందో శారీ. సో ఇదన్నమాట డిజైన్స్ మొత్తము. సో దీని మీద గోల్డ్ జరీ వర్క్ వచ్చింది చూడండి. అండ్ మీకు అయినా బాగుంటుంది, అండ్ మీ పేరెంట్స్కి తీసుకోవాలి అనుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది. సో ఇది అప్ బోర్డర్ అనమాట, ఇది డౌన్ బోర్డరు. సో మొత్తం ఇలా వచ్చేసింది ఓవరాల్ శారీ అంతా కూడా. సో ఇలా వచ్చిందనమాట డిజైన్, ఇది డిజైన్ అండ్ ఇది బోర్డర్. సో ఇలా వచ్చింది ఇదన్నమాట మొత్తము. సో ఇదన్నమాట ఈరోజు శారీ కలెక్షను. సో ఈ శారీ అయితే తప్పకుండా మ్యాచింగ్ బ్లౌజెస్ తీసుకోవాలని అర్థమైంది. మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. అండ్ మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి, డ్రెస్సెస్, శారీస్, ఎలాంటి కలెక్షన్ అయితే మీకు కావాలో అది కూడా కామెంట్ చేయండి. Thank you all, bye bye.